హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. చాలా బాగుంది. దీనికోసం నేను 4 కట్టలు తీసుకున్నానండి. పాలకూర సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 1 టీ స్పూన్ అంత ధనియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకొని తర్వాత ఒక 6-7 ఎండుమిర్చి చేసుకోవాలండి కారం తగ్గట్టు. అవి కాస్త ఫ్రై అయినాక పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి పాలకూర ఉల్లికారము. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక 12 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిగున్నా పర్లేదనమాట. తర్వాత చివరిలో కొద్దిగా చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. తర్వాత బాండీలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి అండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పాలకూర సన్నగా తరిగి బాగా కడుక్కోవాలండి, లేదా ఇసకాట్లు ఉంటుంది. బాగా కడిగి వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకూడదండి, ఆకుకూరలోని వాటరే సరిపోతుంది. బాగా అంతా కలుపుకోవాలి. తర్వాత పాలకూరలో సోడియం ఉంటుందండి, చూసి ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది కదండి, కొద్దిగా చూసి వేసుకోవాలి సాల్ట్. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. ఇదంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర బాగా మగ్గాలి చూడండి, వాటర్ వస్తున్నాయి కదా, ఇవే సరిపోతాయి అనమాట. ఆకుకూర మగ్గేలోపు మన ఉల్లికారంకి రెడీ చేసుకుందామండి. ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఆకుకూర కూడా బాగా మగ్గిపోయింది. ఆకుకూర కావాలంటే ఇంకా 2 కట్టలు ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఎక్కువ క్వాంటిటీ కావాలంటే. ఇప్పుడు ఇందులోకి మిక్సీ జార్లోని పేస్ట్ అంతా వేసేద్దాము. మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. చపాతీకి, రైస్కి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. పప్పు ఏదైనా రసం చేసుకుని సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.